శివు హాయ్ చెప్పు. Hi.
Hello my YouTube family, అందరికీ నమస్తే. చాలా డేస్ అవుతుంది కదా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక. ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా వ్లాగ్స్ అయితే తీసిన అవన్నీ పెండింగ్లో పడిపోయినాయి అన్నట్టు. కొన్ని రీజన్స్ వల్లనైతే నేను పోస్ట్ చేయలేకపోయినా. ఇప్పుడైతే ఒక్కొక్కటి మెల్లమెల్లగానైతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత త్రీ ఫోర్ డేస్కి అట్లా family అందరం కలిసి కూడా ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడనైతే ఫుల్గా dawath అయితే చేసుకున్నాం అన్నట్టు. మేము వెళ్ళింది ఎక్కడికంటే హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళే హైవే ఉంటుంది కదా, అక్కడ చౌటుప్పల్ వస్తుంది. చౌటుప్పల్ నుండి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొయ్యలగూడెం విలేజ్ వస్తుంది. అక్కడ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే sarala maisama temple అవుతుంటుంది. ఆ టెంపుల్ దగ్గరనే మా అందరం కలిసి అయితే dawath చేసుకున్నాము. మేము వెళ్ళేసరికి మా మామయ్య వాళ్ళు అయితే అక్కడ షెడ్ మాట్లాడి పెట్టిండ్రు అన్నట్టు. వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళైతే గూగుల్ మ్యాప్లు పెట్టుకొని ఎక్కడనో ఒక దగ్గర ఆగమయ్యరే అని చెప్పాలి. మేమైతే సీదా వెళ్ళిపోయినాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత వాళ్ళైతే వంటలు స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ ఎంత బాగుందంటే లొకేషన్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక సండే రోజు ఒక మంచి ట్రిప్ వేసుకొని family అందరు dawath చేసుకోవడానికి ఇదైతే మంచి ప్లేస్ అనిపించింది నాకు. అంటే చాలా వెదర్ అయితే చాలా బాగుంది అన్నట్టు. మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ ఫోన్లలోనైతే సిగ్నల్స్ రావు, అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు రిలేటివ్స్ అందరు కలిసినా కూడా ఎవరి ఫోన్లలో వాళ్ళు బిజీగా ఉండడం అయితే ఉంటుంది ఈ జనరేషన్లోనైతే. అట్లా కాకుండా ఫోన్లు అన్నీ పక్కన పెట్టి ఇక్కడ ఎంజాయ్ చేయడం అనేది నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అందరు వచ్చిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళినాము. అక్కడ కింద ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్ పైకి అయితే వెళ్ళినాము. ఎంత నీట్గా ఉందంటే టెంపుల్. ఇక్కడ ఇంకా ఇంకా డెవలప్ చేసే మాత్రం ఇంకా బాగా అయిపోతుంది ఈ టెంపుల్ అయితే, చాలా నీట్గా ఉంది. కానీ ఇక్కడ వీడియోలు తీయొద్దని ఇక్కడ వీళ్ళందరూ చెప్తున్నారు, కానీ మాకు అర్థం కాలే. మెయిన్గా మేమైతే వీడియోలు తీసుకుంటూనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజ అయితే కొంచెం సీరియస్ అయింది అన్నట్టు. ఎందుకంటే మనకి ఎట్లా ఉంటుందంటే ఎక్స్ప్లోర్ చేయాలని ఉంటుంది కదా టెంపుల్స్ని, ఆ విధంగా మనం మేము వీడియోలు తీస్తుంటాం. అంటే వీడియోలు తీసినంత మాత్రాన టెంపుల్ని చూస్తలేరు, దేవుడి దర్శనానికి పోయి వీడియోలు తీస్తారు అన్నట్టు కాదు కదా. ఫోన్ ఒక దిక్కు రికార్డ్ చేస్తూనే ఉంటుంది, మనం కూడా ఒక దిక్కు అమ్మ ఏదో ఫోన్లు పట్టుకొని కెమెరాలో రికార్డ్ చేసినంత మాత్రాన మనమైతే అమ్మవారిని దర్శనం చేసుకోకుండా ఉండలేం కదా. ఇంకా పూజారి అట్లా అనేసరికి అయితే మేము కెమెరాలు అయితే ఆఫ్ చేసినాము. చాలామందికి ఈ టెంపుల్ గురించి అయితే తెలియదు, నాకు నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళడము. కానీ ఇట్లా ఎక్స్ప్లోర్ చేయడం వల్ల చాలామందికి తెలుస్తుంది, చాలామంది అక్కడికి వెళ్తారు అనే ఉద్దేశంతోనే వీడియోలు తీస్తాం. కానీ మనం ఏదో టైంపాస్కి అయితే తీసుకోం కదా. మంచిగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని అయితే కిందికి వచ్చేసినాము. ఇక్కడ ఫోటోలు అయితే దిగుతున్నాము. వీళ్ళందరూ కూడా మా అత్తగారి family అన్నట్టు, మా అక్కలు, అత్తమ్మలు, ఆడపడుచులు, పెద్దమ్మలు, వదినలు అందరు ఉన్నారు. ఇంకా మమ్మల్ని వీడియోలు తీసేదైతే మా మరుదులు అన్నట్టు. ఇంకా జెంట్స్ అంటే ఇంకా బిజీ బిజీగా ఉంటారు కదా అటు ఇటు పనులలో.
ఫస్ట్ మేమందరం దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు వచ్చి దర్శనం చేసుకున్నారు అన్నట్టు. ఇక్కడ ఇంకా మేము కిందికి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఫుల్ ఆకలి అవుతుంది, వంటలు అయినాయా లేవా అనుకుంటూనే వెళ్తున్నాము. ఇక్కడైతే ఫుల్ మంకీలు అయితే ఉన్నాయి, ఏదైనా చేతిలో కనిపిస్తే ఆన్ the స్పాట్లో ఎత్తుకెళ్దాం అన్నట్టే చూస్తున్నాయి. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా వంటలు అయితేనే ఉన్నాయి. పిల్లల్ని పట్టుకొని అంత అంతమంది పిల్లలు అంటే పెద్దోళ్ళకన్నా పిల్లలే ఎక్కువ అయిపోయారు అన్నట్టు మా గ్యాంగ్లో. ఫైనల్గానైతే మేమైతే చాలాసేపు వెయిట్ చేసినాము, వంటలు అయితే అయిపోయినాయి. ఏమేం చేసిరంటే బగారా, పప్పుచారు, mutton, chicken fry. Chicken fry మెయిన్గా ఎందుకంటే మా సైడు ముక్క సుక్క బుక్క ఇది లేనిదైతే ఉండలేరు అన్నట్టు. అంటే అట్లని కాదు, దావత్లలో ఎట్లుంటుందంటే అవన్నీ లేనిదైతే dawath కంప్లీట్ సక్సెస్ఫుల్గా కాదన్నట్టు. అట్లా అని ఏదో అనుకోకుర్రి, మా మేము మా చాలా పెద్ద family కాబట్టి ఎంత ఎంజాయ్ చేసామంటే ఇంకా ముందు ముందు వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తుంటా, అప్పుడు మీకే అర్థమవుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మా ఫ్యామిలీలో ఎట్లుంటుందంటే కొన్ని ఫ్యామిలీలలో ఉంటాయి కదా, కోడళ్ళే పని చేయాలి అత్తలు పని చేయరు అన్నట్టు ఉంటుంది కదా, మా దగ్గర అట్లా ఉండదు అన్నట్టు. అందరు ఫ్రీగా ఉంటారు, అందరం కలిసే చేసుకుంటాం అన్నట్టు. ఇకనైతే మా చిన్నత్తమ్మ వీడియో తీసింది, అంటే ఫస్ట్ ఉల్టా తీసింది, తర్వాత నేను చూసుకొని అయ్యో మళ్ళీ మిస్టేక్ అయింది కదా అంటే మళ్ళీ అప్పుడు తీసుకొని మళ్ళీ తీసింది అన్నట్టు. అంటే అంత సపోర్ట్గా ఉంటారు, అంత ఎంకరేజ్ చేస్తుంటారు అన్నట్టు. కొంత నేనైతే మంచిగా తిన్నా. అంటే నేను నాన్ వెజ్కి కొంచెం దూరం దూరం అంటే నాకు అంత మంచిగా వండితే తింటా అన్నట్టు, లేకుంటే లేదు. కానీ ఆ రోజు చికెన్ ఫ్రై అయితే చాలా బాగా అయింది, రెండు ముక్కలు ఎక్కువనే తిన్నా నేనైతే. మా లంచ్ అయ్యేసరికి సాయంత్రం అయింది. ఇంకా మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసి ఉండే ఫోటోలు దిగుదాం, వీడియోలు తీసుకుందాం, ఇంకా డీజే పెట్టుకొని డ్యాన్స్ చేద్దామని. అదంతా కూడా మేము అనుకుంది ఒకటి అయింది ఒకటి అక్కడ. ఇంకా అందరం కలిసి అయితే ఫోటోలు దిగడానికి వెళ్ళినాము. చెప్పిన కదా ఇక్కడ లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. చిన్న లేకు, ఆ కొండలు, ఆ గ్రీనరీ అయితే మస్తుంది. ఇంకా సన్సెట్ వచ్చినా కొద్ది ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇంకా పిల్లలందరూ నిల్చోబెట్టి అయితే ఫస్ట్ ఫోటోలు వీడియోలు అయితే తీసినాం. ఎందుకంటే అలా ఆగరు కదా, ఒక దగ్గర ఉండుడే మహా కష్టము. తర్వాత మేము పెద్దోళ్ళం అయితే దిగినాం అన్నట్టు. ఇక్కడ మేమే అనుకుంటా లాస్ట్ ఆ రోజు అక్కడ నుండి అన్నీ సర్దుకొని వెళ్ళిపోయింది. మ్యాక్సిమం సెవెన్ వరకు అయితే ఉన్నాము. అప్పటికి ఎవ్వరు లేరు, అంటే నైట్ అయిందంటే ఇక్కడ ఎవరు ఉండరంట. కొంచెం వెళ్తురుండగానే అందరు dawath చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకొని వెళ్ళిపోతుంటారంట. ఆ రోజు మేమైతే చాలా లేట్ అయిపోయింది వెళ్ళేసరికి.
ఇంకా డీజే పెట్టుంటేనైతే
ధూమ్ ధామ్ దుమ్ము లేచిపోవు, అంత ఎంజాయ్ చేద్దాము, కానీ మిస్ అయినాము. ఎలా అలాగనైతే dawath అయితే ఎంజాయ్ చేసి ఇంకా చౌటుప్పల్కి వచ్చేసినాము. మా అత్తమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఊరు అన్నట్టు చౌటుప్పల్. అక్కడికి వచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లేడీస్ అందరం కలిసి అయితే లెవెన్ అయింది అనుకుంటా నైట్. అప్పుడు స్కూటీల మీద వచ్చి అక్క వాళ్ళ షాప్లో షాపింగ్ అయితే చేసినాము.
బాగుంది. ఏ అందరు ఇటు చూడుర్రి.
ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ డిన్నర్ చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాం అన్నట్టు అర్ధరాత్రి. ఇట్లా ఉంటుంది family అందరం కలిస్తే. ఇంకా ఇంకా ఎంజాయ్ చేసేటోళ్ళం కానీ కొన్ని మిస్ అయినాయి అన్నట్టు. ఇదైతే మా వన్ డే family trip dawath. Video నచ్చితే మాత్రం like చేయండి. Thank you all, thanks for watching my video. Video ఎట్లుందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా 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 వీడియోస్ వస్తుంటే వాటన్నిటి కూడా like చేయండి. Thank you all, thanks for watching my video.